హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం కాజు పాలక్ పకోడీ ఎలా తయారు చేయాలంటే చూద్దామండి. ఇది పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ అండి. పిల్లలకి చాలా బాగుంటుంది తినడానికి కూడా. స్కూల్ నుంచి వచ్చినప్పటికి మనం తయారు చేసి పెడితే పిల్లలు హెల్తీగా తింటారు, బయట ఫుడ్లు అది మానేసి. ఓకే అండి, అది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, అలాగే అదే కప్పుతో ఒక అరకప్పు బియ్యం పిండి, సరిపడినంత సాల్ట్ వేసుకోండి, చిటికెడు పసుపు వేసుకోండి చాలు, కొంచెం చాలు. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుని ఇదంతా కూడా ముందు మిక్స్ చేసుకోండి. అలాగే కొంచెం వాము వాము వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. వాము చాలా మంచిది కాబట్టి. ఇవన్నీ శుభ్రంగా కలిపిన తర్వాత ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరకాయలు సన్నగా తరుక్కుని వేసుకోండి. ఇగోండి ఒక కట్ట పాలకూర అండి, పెద్ద కట్ట అండి. శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేటట్టు, నీళ్ళు అది వేయక్కర్లేదండి, ముందే కలుస్తుంది. అలాగే కొంచెం ఒక్క స్పూన్ నువ్వులు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. నువ్వులు కూడా మంచిగానండి. మనం అన్నీ ఈ పకోడీలో, కాజు పకోడీలో వేసినవి అన్నీ కూడా మంచివే, హెల్త్కి మంచివే వేసాం, బ్యాడ్ చేసి ఏమీ ఇలా. అలాగే అల్లం చిన్న ముక్క, అలాగే నాలుగు ఎల్లుల్లిపాయలు ఫ్రెష్గా దంచుకుని వేసుకోండి అందులోని. ఇందాక మనం దంచి పెట్టుకున్న అల్లం మసాలా కూడా ఫ్రెష్గా వేసుకున్నామండి. వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా కలుపుకుందాం, మొత్తం మిక్సీ అయ్యేలాగా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకవేళ మీకు పాలకూర ఏమన్నా ఎక్కువైతే కొంచెం పిండి కలుపుకోండి. ఏమండి, ఇందులో కొంచెం కాజు వేసుకుని శుభ్రంగా కలుపుకోండి. వాటర్ ఏమన్నా అవసరమైతే కొంచెం వేసుకుని చక్కగా పకోడీ పిండిలాగా గట్టిగానే ఉండాలండి, మరీ మెత్తగా అయితే ఉండకూడదు. అలా కలుపుకోండి.
మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకోండి. పోపు పొయ్యి మీద బాండీ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని మరిగిన తర్వాత కొంచెం వేడెక్కనివ్వండి. ఇదిగోండి ఆయిల్ ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొంచెంగా ఒక్కోటి వేసుకుందామండి. ఇది వేరుశనగ నూనె అండి. మనం గానుగ నుంచి తెచ్చుకుంటామండి, ప్యాకెట్ ఆయిల్స్ కాదండి, ప్యాకెట్ ఆయిల్ వాడము. ఇదిగోండి వేరుశనగ నూనె అయితేనే ఇలాగా పొంగుతుందండి, మామూలు ఆయిల్ అయితే పొంగదు. కానీ వేరుశనగ నూనె హెల్త్కి మంచిది కాబట్టి మేము వేరుశనగ నూనె తెచ్చి చేసుకుంటామండి. వంటలన్నీ కూడా హెల్తీ ఫుడ్సే మేము తింటామండి, బయట అయితే తెచ్చుకోము. ఎప్పుడైనా తప్పదంటే నెలకోసారి ఎప్పుడో తెచ్చుకుంటాం. మిగతా టైంలో మాత్రం రోజు ఏదో టైం ఏదో టైంలో ఏదో ఒకటి వెరైటీ చేస్తూ ఉంటామండి. చేసినవన్నీ కూడా చాలా ఉన్నాయి మా వీడియోస్, అవి కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇదిగోండి ఏగినాయండి. ఇవి తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకుందాం. తర్వాత మిగిలిన పిండిని కూడా మళ్ళీ ఇలాగే వేసుకుని వేగించుకుందామండి. ఇది పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చక్కగా ఫ్రెష్గా పెట్టారనుకోండి, ఇది ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. బయట ఫుడ్లు తిని పిల్లలు ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. ఇలాంటివి తినటం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఇలాంటివి తయారు చేసి పెట్టండి. ఇదిగోండి వేడివేడిగా తయారు చేసే కాజు పాలకూర పకోడీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.